మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. సీతక్క ఒక ఆదివాసీ బిడ్డ, బలరాం నాయక్ ఓ లంబాడి సోదరుడు. ఇవాళ వీళ్ళందరూ రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో నాయకులైనరంటే, అదేవిధంగా బలహీన వర్గాలకు పదహారు కార్పొరేషన్లు ఇచ్చి అన్ని కార్పొరేషన్లకు చైర్మన్లు నియమించిన, లాస్ట్కు ఫిషర్మెన్ నుంచి మా మెట్టు సాయిని కూడా ఇవాళ కార్పొరేషన్ చైర్మన్గా చేసినాం. ఇంతకుముందు ఎప్పుడైనా ఇది జరిగిందా? ఇంతకుముందు ఎప్పుడైనా చూసిండ్రా? ఇవాళ ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, పేదల ప్రభుత్వం, ప్రజాపాలన ఇది. అందుకే ప్రగతి భవన్ పేరు మీద ఒక గడి నిర్మించుకుంటే ప్రమాణ స్వీకారం చేసిన రోజే బద్దలు కొట్టినాం, ముళ్ళ కంచెలు తొలగించినాం, పేదవాళ్ళు సరాసరి అక్కడికి వచ్చేటట్టు చేసినాం. దానికి జ్యోతిరావు పూలే పేరు పెట్టుకున్నాం మనం. ఇవాళ ప్రతి బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు షబ్బీర్ అలీ గారు ఓడిపోతే ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు కింద ఓ మైనారిటీకి అవకాశం ఇచ్చినాం. దా దయాకర్కు జర పెద్దదిద్దామని అద్దంకి దయాకర్కు మీ మాట ప్రకారం అద్దంకి దయాకర్దే ముఖ్యమంత్రి కుర్సే, నా పని అంతా సగం ఆయన్నే చూస్తాడు. అద్దంకి దయాకర్ మీ రేవంత్ అన్న వేరు వేరు కాదు, మేమిద్దరం ఒక్కటే. తప్పకుండా ఆయనకు మంచి పదవి ఇచ్చే బాధ్యత నాది. కష్టపడ్డోళ్లకు కష్టపడ్డోళ్లకు అవకాశం కల్పించే బాధ్యత నాది. అందుకే ఇవాళ మిత్రులారా, ఇవాళ మోడీ గారు ఉండు ఉండ నాయన ఉండు, ఇవాళ మీ ద్వారా ఇప్పుడే మరి మా వాళ్ళు చెప్తున్నారు ఏమని, క్యాంప్ ఆఫీస్లో హరీష్ రావు ఉన్నాడని. ఆయనకు ఒకటే మాట చెప్తున్నా, నేను పంద్రాగస్టు లోపల రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆయన నువ్వు చేయలేవన్నాడు, నేను చేస్తా అన్నా. ఆయన రాజీనామా చేస్తా అన్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నా హరీష్ రావు గారు రాసి పెట్టుకో, కొమురవెల్లి మల్లన్న సాక్షిగా పంద్రాగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. ఈ సిద్దిపేటకు పట్టిన శని, ఈ శనీశ్వరరావును పాతాళానికి తొక్కే బాధ్యత నాది.
పంద్రా ఆగస్టు నాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. పంద్రా ఆగస్టు నాడు ఈ శనీశ్వరరావు నుంచి ఈ సిద్దిపేటకు కూడా స్వతంత్రం రాబోతుంది. పంద్రా ఆగస్టు నాడు తెలంగాణ రైతాంగానికి రుణాల నుంచి విముక్తి కలిగి బ్యాంకుల నుంచి స్వతంత్రం రాబోతుంది. అవునా? కాసుకో హరీష్ రావు, కాసుకో. పంద్రా ఆగస్టు వరకే నీ ఆటలు నీ పప్పులు సిద్దిపేట గడ్డ మీద. మళ్ళా వస్తా, సిద్దిపేటకు కొత్త ఎమ్మెల్యేను గెలిపిస్తా, నువ్వు రాసుకో. పంద్రా ఆగస్టు నాడు మీడియా మిత్రులారా రాసుకోండి, రుణమాఫీ చేసి మళ్ళా ఇదే చౌరస్తాల పాత బస్టాండ్ల సమావేశాన్ని పెడతా రైతులతోని, లక్ష మందితోని ఇక్కడనే పెడతా. రెండు లక్షల రుణమాఫీ చేసి లక్ష మందితో ఇదే చౌరస్తాల మళ్ళీ సమావేశం పెడతా రైతు రుణమాఫీ చేసి. హరీష్ రావు రాజీనామా సిద్ధంగా రాసి పెట్టుకో, నీ లెక్క నీ పత్రం మొత్తం అంతా తేలుస్తా. ఇక ఈయనది ఇట్లా, ఇక ఆయన అట్లా. మోడీ గారు నిన్ననే మీదకొచ్చిపోయిండు. ఆయన పాపం రఘునందన్ రావు గారు రోజు కేసీఆర్ మాట్లాడే స్పీచ్ల కాగితం జిరాక్స్ తీసుకుపోయి ఆయనకి ఇచ్చినట్టున్నాడు. నన్ను తిడుతున్నాడు, గ్యారంటీలు అమలు చేయలేదంటాడు. అయ్యా, వచ్చిన వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసి ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం, పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసినాం, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని అమలు చేసినాం, మూడు నెలల్లో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాం, బీసీల జనా